Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే వృద్ధాప్యం గురించి మాట్లాడుకుందాం. వృద్ధాప్యం అన్నది అందరికీ వచ్చే దశే, దీని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేం, అందరికీ వస్తుంది. కానీ ఏంటంటే వృద్ధాప్యంలో సరైన ఆహారం, సరైన వ్యా ఎక్సర్సైజులు, తర్వాత టైం టు టైం మందులు తీసుకోవడం, ఇవన్నీ తీసుకుంటేనే ఆనందకరమైన జీవితం గడుపుతాం. లేదంటే ఎప్పుడూ టెన్షన్స్ ఇది ఉంటాయి. అసలు వృద్ధాప్యం ఎందుకు వచ్చింది, ఎలా వస్తుంది, చిన్న ముక్కలు రెండు చెప్పుకొని తర్వాత మిగిలిన విషయాలన్నీ ఆరోగ్యం ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏం చేయాలని తెలుసు. వృద్ధాప్యం అనుకోగానే మనం ఏంటనుకుంటాం, అరవైలు రాగానే వృద్ధాప్యం వచ్చింది అనుకుంటాం. ఎందుకు అనుకుంటాం అంటే అప్పటిదాకా, అంటే ముఖ్యంగా ఆడవాళ్ళకన్నా మగవాళ్ళకి ఎక్కువ ఇది. అప్పటిదాకా బాగా బిజీ లైఫ్ ఉంటారు. బిజీ లైఫ్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉంటారు. ఒక్కసారి ఖాళీ అయిపోతారు. ఎంత బిజీ లైఫ్, రాత్రి పగలు ఆఫీసులో పనిచేసి ఒక్కరోజు రాత్రి అయిపోయిందమ్మా నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చని చక్కగా కొన్ని సన్మానాలు చేసి ఇంటికి పంపిస్తారు. వచ్చాక హాయిగా మనం ముందంతా ఏమనుకుంటాం, హాయిగా ఎనిమిది గంటల దాకా పడుకోవచ్చు, ఇంత జీవితం ఇంకా ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటాం. అన్నీ ఉట్టిదండి. వృద్ధ రిటైర్ మగవాడు రిటైర్ అయిన అయిన తర్వాత మగవాడు పిచ్చెక్కుతాడు, ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు పిచ్చెక్కుతారు. ఎందుకంటే ఆ వృద్ధాప్యం అక్కడి నుంచే వచ్చేస్తారా, రెండు రోజులు వారం రోజులు తర్వాత ఏమిటో మొదలవుతుంది, ఏం తోచట్లేదు, ఉద్యోగం ఉన్నప్పుడు ఇలా ఉండేది అలా ఉండేది అవుతుంది. నెల అయ్యేసరికల్లా మనకి బెళ్ళవెంకు లేక వేలకు వేలో లక్ష లక్షల జీతాలు ఉండేవి కదా, ఆ జీతాలు చేతిలో పడకపోయేసరికల్లా చెయ్యి కట్టెడైపోతుంది. చెయ్యి కట్టెడైపోయి మానసిక ఆందోళన పెరుగుతుంది. దీంతో అనారోగ్యాలు వస్తాయన్నమాట. అంటే నేను సింపుల్గా చెప్పాను, ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తాను దీని. అయితే దీని ముందు మనం వృద్ధాప్యంలో మంచి ఆహారం ఏం తీసుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఏంటంటే కొంత ఏజ్ వచ్చేసిన తర్వాత, తర్వాత రిటైర్ అయిన తర్వాత మనకి బాడీకి ఎక్సర్సైజ్ తగ్గిపోతుంది. మెంటల్గా కూడా, అంటే మెంటల్గా వేరే అక్కర్లేని మెంటల్ టెన్షన్స్ తెచ్చుకుంటాం తప్ప ఆఫీసులో ఉన్న పనులు అవన్నీ ఆ ఒత్తిడి అనేది తగ్గిపోతుంది, బాడీకి ఎక్సర్సైజ్ తగ్గిపోతుంది, బద్ధకం పెరిగిపోతుంది. దీంతో ఏమిటి ఫస్ట్ ఎక్కడ దెబ్బతింటుందంటే మన పొట్ట మీద జీర్ణక్రియ సరిగ్గా ఉండదు, సరిగ్గా అరుగుదల ఉండదు. దీంతో మొదలవుతుందండి, అబ్బా ఏం తిన్నా అరగట్లేదు, ఏంటో ఇలా ఉంటుంది. అంటే మనం ఏమనుకుంటాం అప్పుడు, ఇది మనం ఇవన్నీ అనుకో, మనకి ఎక్సర్సైజ్ లేదు లేదా మనకి ఇలా ఏదైనా ముందేమని వేసుకుంటాం, అరవై ఏళ్ళు వచ్చి ఎంతకన్నా ఏం తింటాం, పదికే తగ్గిపోయింది మన తిండి తగ్గిపోయింది అనుకుంటాం అనుకునేవాళ్ళం. కొంతమంది ఏమంటారు, అదేంటి సడన్గా నాకు తిండి తగ్గిపోయింది, నాకు ఏమైనా జబ్బు చేసిందా, అయ్యో నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ఇలా అనుకుంటారు. కానీ ఇవేవీ కావండి, మన వయసు వచ్చేసిన ఆటోమేటిక్గా మన పొట్ట కూడా కొంచెం అరుగుదల తగ్గించి తగ్గిపోతుంది. అది ఏంటంటే ఇన్నాళ్ళు అప్పుడు ఎప్పుడో తగ్గుతుంది, కానీ ఇన్నాళ్ళు ఆఫీసులు పనులు బిజీలు, ఇంట్లో పనులు బిజీలతోటి వ్యాపారాలతో బిజీగా ఉన్నాం. వ్యాపారం వాళ్ళు చేసేవాళ్ళు చూడండి, వాళ్ళకి రిటైర్మెంట్ ఉండని వాళ్ళకి హెల్దీగానే ఉంటారు. ఓన్లీ ఉద్యోగం చేసిన వాళ్ళకే హెల్దీగా ఉండడానికి అవకాశాలు తక్కువ. ఎందుకంటే ఇంట్లో కూర్చుంటారు కాబట్టి. వ్యాపారాలు ఎనభై ఏళ్ళ వాళ్ళు, తొంభై ఏళ్ళ వాళ్ళు కూడా, అంటే మీరు అన్నట్టు తొంభై వాళ్ళు చే చేసిన వాళ్ళు నేను చూశాను ఒకళ్ళిద్దరే అనుకోండి, డెబ్భై ఏళ్ళు డెబ్బై ఐదేళ్ళ దాకా వ్యాపారం చేసిన వాళ్ళు ఉన్నారు. ఎంతో హెల్దీగా ఉంటారు, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. ఉద్యోగం చేసిన వాళ్ళకి మాత్రమే హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అదే కేవలం ఇదే మనలో కదలిక లేక మన డైజెషన్ ఫస్ట్ డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. దానికోసం మనం ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో తెలుసుకుందాం. పండ్లు, శనగలు ఇలాంటి ఫైబర్ ఎక్కువ ఉన్నవి అవన్నీ, ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారం ఇంచించి తీసుకుంటే డైజెషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి అందరికీ తెలిసిందే అనుకోండి, కానీ మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పుకోవడం అంటే కొంతమంది మర్చిపోతాం కాబట్టి. ఎందులో మనకి అయినా మీరు అనుకోవచ్చు, వెతుక్కొని తింటామా సునీత వెతుక్కొని తినక్కర్లేదండి, చూసుకోవచ్చు. మనం తింటే తినే తిండిలో మనకి ఎందులో ఫైబర్ ఉందో మనకు తెలిసిపోతుంది. చిక్కుడు, గోరు చిక్కుడు, మాకు బా నాకు బాగా తెలిసిన ఫైబర్ ఫుడ్ ఏంటంటే కూర ఏంటి తెలిసిన మీ ఎవరికి తెలుసు తెలియదు, అంటే అరటి దవ్వ అంటాం మేము, అరటి తోట అంటాము అదనమాట. దాంట్లో చాలా ఫైబర్ ఉంటుంది. మనం చే తరుగుతుంటేనే పీచు అలా వస్తూనే ఉంటుంది. కానీ ఎంత టేస్ట్కి టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది, వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది అనమాట. కాబట్టి ఇలాంటి ఉన్న ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, హెల్తీగా ఉండగలుగుతాం. కొలెస్ట్రాల్ తక్కువగా ఉన్నది తీసుకున్నాం అనుకోండి, గుండె జబ్బులు రాకుండా ఎంతో స్థిమితంగా హాయిగా ఉంటాం. ఏంటంటే రిటైర్ అయిపోయాం కదా అని కనిపించడం వల్ల కొలెస్ట్రాల్ గడు గుడ్డ ఏమీ లేదు, అన్నీ తినేద్దామా, ఇన్నాళ్ళు ఆఫీసులో కూడా మనం ఏమీ తినలేదు, ఏమీ ఎంజాయ్ చేయలేదు, ఇప్పుడు తినేద్దాం అనుకుంటాం. పిచ్చి వెర్రి భ్రమ మనకి అదనమాట. మన మనుషులకు ఉన్నది అందరికీ ఉంది. ఎందుకు అంటే ఆఫీసులో ఉన్నప్పుడు తిన్నాం, కానీ అప్పుడు ఏంటంటే వయసులో ఉన్నాం, తిరిగాం, శ్రమ పడ్డాం, శారీరక శ్రమ, మానసిక శ్రమ, అన్ని రకాల శ్రమలు పడ్డాం, డైజెషన్ బాగుంది. అలా మెల్లిమెల్లిగా తగ్గినా కూడా మనం కనిపెట్టుకోలేకపోతాం. అప్పుడు ఇప్పుడు తగ్గింది, ఇప్పుడు తినండి. ఎంతవరకు తినాలి, ఇంత తినేది ఇంత తింటే మన హెల్త్కి బాగుంటుంది అనమాట. కొలెస్ట్రాల్ పెరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇవాళ తర్వాత రోజుకి కనీసం ఆరు నుంచి ఎనిమిది గ్లాసులు అంటారు కదా, పది గ్లాసులు నీళ్ళు తాగాలండి కంపల్సరీగా. దానివల్ల నీళ్లు తాగడం వల్ల ఏంటి లాభం అంటే డైజెషన్ ఫస్ట్, రెండు స్కిన్ లూజ్ అవ్వదు. ఈ ఫేస్ కానీ చేతులు కానీ, కొంతమందికి యాభై ఐదేళ్ళ నుంచే స్కిన్ ఈ మెడల దగ్గర చేతుల దగ్గర వేలాడుతూ ఉంటుంది. ఆ స్కిన్ లూజ్ అవ్వదు, షైనీగా ఉంటుంది ఫేస్ కానీ స్కిన్ కానీ. అంటే మనం రిటైర్ అయిపోతే ఇవన్నీ అవసరం అవసరమే, రిటైర్ అయిపోయినా మనకు అవసరమే. స్కిన్ టైట్గా ఉండాలి, అన్నీ మనం చూసుకుంటాం. ఇన్నాళ్ళు మనం అసలు శ్రమ పడ్డదంతా ఇన్నాళ్ళు, అసలు జీవితం ఇప్పుడు మొదలైంది సెకండ్ లైఫ్. కాబట్టి ఇప్పుడు మనం జాగ్రత్తగా చూసుకొని చక్కగా రోజుకి లెక్క పెట్టుకుని ఆరు నుంచి ఎనిమిది గ్లాసులు, తొమ్మిది గ్లాసులు, పది గ్లాసులు, ఎనిమిది దాటే తప్ప ఎనిమిది లోపల మటుకు తాగండి. ఎనిమిది దాకా తాగండి అంతేను. తాగండి, లేకపోతే ఇంకెక్కువ తాగండి కానీ తక్కువ తాగండి. దానివల్ల చాలా డైజెషన్ ప్రాబ్లం ఉండదు. తర్వాత చెప్పాను కదా స్కిన్ ప్రాబ్లం ఉండదు, హెయిర్ ఫాలింగ్ చాలా తగ్గ. ఇప్పుడు ఈ టైంలోనే హెయిర్ ఫాలింగ్ కూడా చాలామందికి తగ్గిపోతుంది రిటైర్ అయ్యి చూడండి. ఎందుకంటే మన మీద మనం శ్రద్ధ పెట్టుకోం, ఈ తిండి మీద శ్రద్ధ సరిగ్గా పెట్టుకోం, ఇవన్నీ పెట్టుకోకపోబట్టి హెయిర్ ఫాలింగ్ కూడా ఉంటుంది. అయితే డెబ్బై ఏళ్ళు వచ్చాక హెయిర్, అరవై ఏళ్ళు వచ్చాక హెయిర్ ఫాలింగ్ ఉంటే ఏమిటి అంటే, అరవై ఏళ్ళు కాదండి, రేపు ప్రాణం పోతుంది, గంట ప్రాణం పోతుంది, మన గురించి మనం కేర్ తీసుకోవాల్సిందే. అన్నీను ఆరోగ్యపరంగా అందపరంగా అన్ని విధాలా తీసుకోవాలి. నెక్స్ట్ది ఎక్సర్సైజులు, చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయగలిగితే మంచిదే. కొంతమంది అండి, నేను చూస్తున్నాను కదా మగవాళ్ళని, మా వారు చెప్తూ ఉంటారు, పెద్ద పార్క్ ఉంది మా ఇంటి దగ్గర, పది రౌండ్లు పదిహేను రౌండ్లు వేస్తారు పెద్ద పెద్ద వాళ్ళేను. కొంతమంది ఒక రౌండ్ కూడా వేయలేరు. అది ఎవరి శారీరక పరిస్థితి బట్టి వాళ్ళు చేస్తారు. ఏదైనా కూడానండి మన ఆరోగ్యాన్ని బట్టి, మన ఆరోగ్యం బాగుంటే మనం ఏమైనా చేయగలుగుతాం. కాబట్టి ఎక్సర్సైజ్లు మటుకు మానద్దు. ఏ నేనైతే ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, వాకింగ్ చెయ్యండి, యోగా చెయ్యండి. యోగా గ్రూప్ ఉందనుకోండి, చక్కగా గ్రూప్లో జాయిన్ అవ్వండి, జాయిన్ అయ్యండి, బ్రీతింగ్ ఎక్సర్సైజులు చేయండి. అన్నిటికైనా the best నాకు తెలిసింది ఏంటంటే వాకింగు, ధ్యానం. ధ్యానం అంటే ఓ కూర్చొని, ఇప్పుడు ధ్యానాలు చాలా రకాలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకుంటే నేర్చుకోండి, దీనిలో తప్పు వయసు తప్పు, దీనికి వయసుకి సంబంధం లేదు. ఏది నేర్చుకోవాలన్నా ఇప్పుడే అన్నీ నేర్చుకోవచ్చు. సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది కదా మనకి, అన్నీ నేర్చుకోవచ్చు. మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అది నేర్చుకోండి. ధ్యానం అనేది నేనైతే ఎలా చేస్తానంటే, దేవుడి దగ్గర మటుకు రోజు ఫిఫ్టీన్ మినిట్స్ ఏదో ఒకటి దేవుడి దగ్గర కళ్ళు మూసుకొని, అంటే ఈ శ్వాస మీద ధ్యాస పెట్టమంటారు, నేను అలా కాదు, అది ఎలాగో అవుతుంది ఆటోమేటిక్గా. శ్వాస మీద ధ్యాస మన అందరికీ ఉంటుంది. ఏదో ఒక మంత్రాన్ని మన మనసులో తలుచుకొని మీ ఇష్టం వచ్చిన దైవాన్ని, ఎవరు గురూపదేశాలు అక్కర్లేదు, మనకి ఏమీ అక్కర్లేదు, మీ ఇష్టం వచ్చిన మంత్రాన్ని మీరు కూర్చొని మనసులో తలుచుకోండి. లేదు మీరు ఇంకా రెండు లాభాలు ఉన్నాయి. ఫస్ట్ మన కాన్సన్ట్రేషన్ వస్తుంది. అంటే ఇప్పుడు పెద్ద మతిమరుపు గ్యారంటీగా వస్తుందండి ఎవరికైనాను. కొంచెం కొంచెం ఏజ్ వస్తున్న కొద్దీ మతిమరుపు వస్తుంది. ఈ చేయడం వల్ల మతిమరుపు తగ్గిపోతుంది, మన ఫేస్లో గ్లో వస్తుంది. తర్వాత ఏంటంటే మనకి మనస్సుకి చాలా ప్రశాంతత వస్తుంది. ఎంత ప్రశాంతత ఉంటుందంటే అంత ప్రశాంతత ఉంటుంది. ఈ వాకింగ్ చేసి వచ్చేసి రోజు స్నానం చేసి ఏ టైం నన్ను అడిగితే మ్యాక్సిమం ఫైవ్ థర్టీ సిక్స్కి వాకింగ్ వెళ్ళాలి, సెవెన్ థర్టీకి వచ్చేయాలి, ఎయిట్ థర్టీ లోపల పూజ జపం అయిపోయి నైన్ నైన్ థర్టీకి బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇలా చేసాం అనుకోండి మన హెల్త్ని మనమే కాపాడుకుంటాం. ఎవ్వరు మన మీద ఎవరి మీద మనం ఆధారపడకుండా మన హెల్త్ని మనం కాపాడుకుంటూ ఎంతో హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేయగలుగుతాం. కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు, కొంచెం లేవలేని వాళ్ళు, కొంచెం ఏదో సర్జరీ అయ్యి కాళ్ళు నొప్పులు వాళ్ళు, నడుము నొప్పులు వాళ్ళు ఎవరు ఉన్నానండి, ఏ మాత్రం స్తోమతున్నానండి ఫిజియోథెరపిస్ట్ని పెట్టండి.
ఫిజియోథెరపిస్ట్ అంటే అదేదో పెద్దది కాదు, అతను ఇవే ఎక్సర్సైజులే చేయిస్తాడు ఫిజియోథెరపిస్ట్ అంటేను. అతను పెట్టండి, లేదా చిన్న యోగా మాస్టర్ పెట్టండి. అంటే అలా కూర్చొని చేసే యోగాలు, ఇలా మంచం మీద కూర్చొనో కుర్చీలో కూర్చొనో చేసే యోగాలు అలాంటివి నేర్పించండి. నేర్పిస్తే వాళ్ళు రికవరీ తొందరగా అవుతారు. రికవరీ తొందరగా అవడం అంటే ఏదో మళ్ళీ పీటీ ఉషలా పరిగెట్టరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలిగేంత శక్తి వాళ్ళకి వస్తుందన్నమాట. అందుకని యోగా మాస్టర్ని పెట్టండి, లేదా ఫిజియోథెరపిస్ట్ని పెట్టండి. అసలు the best physiotherapist. ఆ ఫిజియోథెరపిస్ట్ వాళ్ళ ఏజ్కి తగ్గట్టు తగ్గట్టుగా ఎక్సర్సైజులు చేయించగలుగుతారు. మంచి పరిష్కారం అన్నమాట వాళ్ళకి. కాబట్టి పెద్దవాళ్ళు పిల్లలకి ప్రత్యేకంగా చెప్తున్నాను, ప్రతి పిల్లలు పేరెంట్స్ ఆరోగ్యాన్ని పట్టించుకోండి, పేరెంట్స్కి ఏం కావాలో సదుపాయాలు చేయండి. ఒకటి శరీరం ఒకటే హెల్దీ కదండి, మానసికంగా కూడా ఉల్లాసంగా ఉంటాం. కాబట్టి ఎవరైనా సరే ఎక్సర్సైజులు మానకండి. ఎంత ఓపిక ఉంటే అంత, కానీ ఒక ఎట్ ఏ టైం చేయలేరు, ఓ పది నిమిషాలు చేయండి, అయితే ఐదు నిమిషాలు చేయండి, కూర్చోండి చెయ్యండి, కూర్చోండి చెయ్యండి, కూర్చోండి. టార్గెట్ మటుకు మీరు చేసిన ఎక్సర్సైజులు టార్గెటే పెట్టుకోండి, కూర్చున్న టైం పెట్టుకోకండి. Forty minutes forty five minutes అని పెట్టుకోండి. కూర్చున్నది కూడా కలిపి లెక్క పెట్టకండి, మీరు చేసిన టైం మాత్రమే పెట్టుకోండి. చాలా తేడా అంటే ఎంత తేడా వస్తుందో అంత తేడా వస్తుంది, చేసి చూడండి. తర్వాత ఏంటంటే ఒంటరితనం. నిజమే చెప్పాను కదా ఇందాక నేను, ఇప్పుడు మనం రిటైర్ అయిపోయి ఇళ్లలో ఉంటాము, ఉన్న దగ్గర పిల్లలు బిజీగా ఉంటారు. అయితే వాళ్ళ ఒంటరితనాన్ని పోగొట్టండి. ఎలా పోతుంది ఒంటరితనం? మేమేం చేస్తామంటే రోజు పొద్దున్న లేవగానే ఒకసారి అమ్మ నాన్న పడుకున్నారా, రాత్రి నిద్ర పట్టిందా, సుఖంగా ఉందా, ఏం ప్రాబ్లం లేదా, హెల్త్ అయిపోయింది. అమ్మ కాఫీ తాగారా, నాన్నగారు కాఫీ తాగారా, అమ్మ నాన్నగారు కాఫీ ఇచ్చావా, టిఫిన్ ఏం చేస్తున్నావు, ఇది వాళ్ళకి ఉల్లాసం ఉత్సాహం కలిగించే చిన్న చిన్న మాటలండి. వాళ్ళు మన మణులు అడగరు, మాణిక్యాలు అడగరు. ఈ చిన్న నాలుగైదు క్వశ్చన్స్ ఒకవేళ ఇలా పలకరించలేదనుకోండి, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, బెంగ పెట్టేసుకుంటారు, పిల్లలు మమ్మల్ని చూడట్లేదు, పిల్లలు మమ్మల్ని చేయట్లేదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి బెంగలు పెట్టుకొని మంచాల మీద ఉంటే బర్డెన్ మీకే అవుతుంది. అయితే చూ అయితే ఈ డిప్రెషన్ నుంచి ఎలా బయటపడాలి? కుటుంబ సభ్యులతో చర్చలు, అంటే పిల్లలతో ఉన్నారనుకోండి ఫోన్లోనూ, లేదంటే మీ చుట్టాలు, కుటుంబ సభ్యులు మన పిల్లలే అక్కడ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరో దగ్గర దగ్గరలో ఉన్నారనుకోండి, వాళ్ళు ఇళ్ళకి వెళ్ళడం, వాళ్ళతో కొంతసేపు మాట్లాడడం, వాళ్ళు వస్తే కొంతసేపు మాట్లాడడం, వాళ్ళు వచ్చినా ఫోన్ పట్టుకొని కూర్చోవడం, వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఫోన్ పట్టుకొని కూర్చుంటే వెళ్ళకండి, ఎవరింటికి వెళ్ళకండి, ఎవరిని మీ ఇంటికి ఇన్వైట్ చేయకండి. వాళ్ళతో మాట్లాడేటట్టయితేనే పిలవండి. కొంతసేపు చక్కగా వాళ్ళతో ఏవో చర్చలు, ఏవో ఒకటి మాటలు మాట్లాడుకోవడం, రెగ్యులర్గా ఫ్రెండ్స్ని కలవడం. చక్కగా ఫ్రెండ్స్ అంటే ఇంకా ఏ సమస్యలు ఉండే వాళ్ళతో సరదాగా మాట్లాడుకుంటూ జోక్స్ చేసుకుంటూ ఎంజాయ్ చేయగలుగుతాం కాబట్టి రోజు సరదాగా. అందుకేనండి ఇవాళ రేపును ఎక్కడ పడితే అక్కడ పార్కులు ఎందుకు లేస్తున్నాయి అనుకుంటున్నారు, వాకింగ్ పార్కులని.
ఈ నలుగురు ఐదుగురు సీనియర్ సిటిజన్స్ కూర్చుంటారు, చేసిన వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తారు, చెయ్యని వాళ్ళు ఏం చేస్తారు, చక్కగా కూర్చొని నలుగురు ఐదుగురు కబుర్లు చెప్పుకొని ఏవో కష్ట సుఖాలు చెప్పుకోవచ్చు, ఏ విషయమైనా చెప్పుకుంటారు, ఫ్రెష్ అయిపోతారు. ఇంటికి ఎనిమిది తొమ్మిది సరే ఇంటికి వచ్చేస్తారు, హ్యాపీగా ఉంటారు. వాళ్ళు వాళ్ళంతా మూడ్ బాగుంటుంది. నేను అబ్జర్వ్ చేశాను, ఇలా వెళ్ళకపోతే మటుకు మా వారు కూడా వెళ్తారు కాబట్టి చెప్తున్నాను, వెళ్ళకపోతే ఆ రోజంతా డల్గానే ఉంటారు. ఆ ఫ్రెండ్స్తో ఎంత మనము భార్యాభర్తలమైనా పిల్లలమైనాను ఫ్రెండ్స్తో మాట్లాడిన ఉత్సాహం ఈ ఇంట్లో వాళ్ళతో మాట్లాడితే అంత రాదు. ఎందుకంటే వాడికి ఇంట్లో వాళ్ళతో మాట్లాడే కొన్ని హద్దులు ఉంటాయి, ఇలా మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు, వెడిగి మర్యాద ఇవ్వాలి, ఏవో రకరకాలు ఉంటాయి. ఇంకా చెప్పుకుంటూ వెళ్తే వీడియో చాలా పెద్ద అవుతుంది. కానీ ఫ్రెండ్స్తో అంటే హద్దులు ఉండవు, అంటే జనరల్ టాపిక్స్ మాట్లాడుకుంటాం, నవ్వుతాం, జోక్స్ వేస్తాం, ఏవో రకరకాలు ఉంటాయి కాబట్టి హద్దులు ఉండవు. కాబట్టి మానసికంగాను చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాం. నెక్స్ట్ ఆరోగ్య పరీక్షలు, మన హెల్త్ గురించిను నెలకో రెండు నెలకో డాక్టర్ చెప్పిన టైంకి కరెక్ట్గా వెళ్ళడం, షుగర్ టెస్ట్, బీపీలు చూపించుకోవడం, ఇంకా థైరాయిడ్ ఉంటే థైరాయిడ్ చూపించుకోవడం, ఈ టెస్టులన్నీ నెగ్లెక్ట్ చేయకండి. నాకేం చూపించుకొని చక్కగా వచ్చాక డాక్టర్ చెప్పిన మందులు నెలకి సరిపడా తెచ్చేసుకొని పెట్టుకొని, డాక్టర్ ఎలా ప్రిస్క్రైబ్ చేశారు, ఈ టైంలో ఇది, ఈ టైంలో ఇది, తిన్నాక ఇది, తిన్నాక ఇది చెప్తారు కదా, సేమ్ అలాగే మేము మెయింటైన్ చేసుకుంటే మన హెల్త్ ఎక్కడికి పోదండి, మన హెల్త్ మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినట్టుగానే మనం వాడాలి మందులు. ఒక్కోసారి కొన్ని మందులు సైడ్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఇచ్చినప్పుడు వాటిని ఏంటంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఇది మందు వల్ల నాకు అంటే కొంచెం తేడా రాగానే వెంటనే ఆయన ఫోన్ చేసి, ఇవాళ ఫోన్ ఫెసిలిటీస్ అందరికీ ఉన్నాయి కదా, డాక్టర్ ఫోన్ చేసి డాక్టర్ గారు ఈ మందు వేసుకున్నాక నాకు ఇది సమ్ ప్రాబ్లం వచ్చింది ఇలా ఉందంటే, అతను వెంటనే వాళ్ళు ఒక విరుగుడికి మందు చెప్తారు, అది వేసుకోవాలి, ఈ మందులు ఆపేయాలి, నెక్స్ట్ డే ఎప్పుడో వెళ్ళి కలవాలి డాక్టర్ని. అంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది కూడా మన పెద్ద సమస్య ఏంటి తెలిసిన, పెద్దవాళ్ళు అయ్యాక సిక్స్టీ ఫైవ్ సెవెంటీ నుంచి నడుస్తూ నడుస్తూ పడిపోతారు కొంతమంది, కాళ్ళల్లో బలాలు తగ్గిపోతాయి అన్నమాట, నరాలు వీక్ అవుతాయి, పడిపోతారు. పెద్దది ఇంకా సమస్య ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ బాత్రూంలో జారి పడిపోవడం చాలా వింటాం పెద్దవాళ్ళది. అంటే అప్పుడు ఏంటంటే పూర్వం ఎక్కువ ఉండేవి, ఇప్పుడు కొంచెం తగ్గాయి అనుకోండి, ఇప్పుడు కూడా చాలామంది ఇప్పుడు వస్తున్నాయండి యాంటీ స్కిడ్ టైల్స్ అని, కొంచెం గరుకుగా ఉంటాయి, దాంట్లో జారం, అలాంటివి అందరూ టైల్స్ వేయించుకోవాలి. డబ్బులు అయిపోతాయని ఆలోచించకండి, యాంటీ స్కిడ్ టైల్స్ అని వేయించుకొని చక్కగాను, కానీ అది ఎలాగో ఉంటుంది, వేయించుకున్న వాళ్ళు వేయించుకున్న కూడాను నడిచేటప్పుడు చాలా బ్యాలెన్స్డ్గా నడవడం నేర్చుకోవాలి. ఓ ఇదివరకు ఇంత స్పీడ్గా నడిచి ఇప్పుడు నడవలేమా, అయ్యో పోయి ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నాం, పొయ్యి మీద పాలు పెట్టేసామా అని పరిగెట్టుకుంటూ వెళ్తాం, స్టవ్ ఆపుదాం, ఎక్కడ జర్రమని జారి పడతాం, ఏముంది తుంటి విరగడం, కాళ్ళు విరగడం ఇది మా చుట్టూ. తర్వాత చాలామందికి ఇంకో అలవాటు ఏంటంటే రాత్రిపూట చీకటి చేసుకుని పడుకుంటాం. నేను అంతే అనుకో, కానీ పడుకో అలా కాకుండా చిన్న బెడ్ లైట్ వేసుకొని పడుకుంటే గబుక్కుని పురుగో, ఎందుకు వేసుకుంటున్నాం అంటే పురుగో కుట్రో కుట్టచ్చు, ఏ దోమో ఏగో చీమో అదే పురుగన్నా ఎక్కడి నుంచి వస్తుందో మనం చెప్పలేం కదా, వచ్చి కుట్టచ్చు. అదే విష జంతువు ఎందుకంటే వెంటనే మనం చూసుకొని జాగ్రత్తగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మామూలు దోమలతో కూడా చాలా ప్రమాదాలు వస్తున్నాయి. అందుకని ఇది లైట్ ఉంటే చిన్న లైట్ పెట్టుకొని బెడ్ లైట్ అని పెట్టుకుంటాం కదా, పెట్టుకుంటే మనకి ఏ ప్రమాదమూ జరగదు. చూసారా, ఇవండి మన ఆరోగ్యానికి కావాల్సినవి. అంటే సిక్స్టీ ప్లస్ వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా చెయ్యాలి అన్నదానికి చెప్పాను. ఇంకా ఇలాంటి చాలా అంటే ఎక్కువ చెప్పకుండా ఇంకా చాలా ఉన్నాయి, తప్పకుండా మిగిలినవి కూడా మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం. చలో, మంచి ఆలోచన, మంచి ఆలోచన. జీవితం ప్రతి క్షణాన్ని ఆనందంగా ఆస్వాదించాలి. ఎందుకంటే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే అవే మనకి పెద్ద పెద్ద విషయాలుగా కనిపిస్తాయి. నిజమే కదా? Thank you. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.